విష్ణువు తన చిటికెన వేలును కోసి గుళికాదేవునికి ఎందుకు ఇచ్చాడో మీకు తెలుసా? ఒకరోజు పార్వతీదేవి చలిమంట వేసుకొని ఉండగా ఆ మంట కాలి బూడిద అవుతుంది. ఆ బూడిదలో పార్వతీదేవికి మెరుస్తూ ఒక వస్తువు కనబడుతుంది. ఏంటిది అని ఆ బూడిదలో చేయి పెట్టి తీసుకోగా అది ఒక గులకరాయి. పార్వతీదేవి ఆ గులకరాయిని పట్టుకొని పరిగెత్తుకుంటూ శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, నాకు బూడిదలో మెరుస్తూ గులకరాయి కనబడింది అని ఇస్తుంది. శివుడు ఆ గులకరాయిని చూసి, ఈ రాయిలో ప్రత్యేకత ఏమీ లేదు పార్వతి అని నవ్వుతూ నేలకు విసిరి కొడతాడు. శివపార్వతుల చేతి స్పర్శని పొందడం వల్ల ఆ గులకరాయికి ప్రాణం వస్తుంది. ఆ గులకరాయి నుండి వెలుగు వస్తూ కదులుతూ ఉందని, ఇదేదో విచిత్రంగా ఉందే, మనకెందుకు ఈ సమస్య అనుకుని విష్ణువుని పిలిచి, ఇదిగో ఇది నీకోసమే ప్రత్యేకంగా తెచ్చాను అని శివుడు విష్ణువుకి ఇస్తాడు. విష్ణువు ఆనందంతో ఎప్పుడైతే ఆ గులకరాయిని పట్టుకుంటాడో ఆ గులకరాయిలో ఏదో శక్తి ఉంది అని అర్థమవుతుంది. ఆ గులకరాయిని నిలవుల్లా అనే పాముకు ఇస్తాడు. ఆ పాము ఆ రాయిని మింగేస్తుంది. తొమ్మిదవ నెల తర్వాత సముద్రం తీరం పక్కన నిలవుల్లా అనే పాము కడుపు చీల్చుకుంటూ గులక బయటకు వస్తాడు. అతనికి ఎంతో ఆకలి వేస్తూ ఉంటుంది. ఆ ఆకలిని తట్టుకోలేక సముద్రంలోకి వెళ్ళి దొరికిన ప్రతి చేపని తింటూ ఉంటాడు. సముద్రంలో ఉన్న నీళ్ళని మొత్తం తాగేస్తాడు. పక్కనే ఉన్న గ్రామ ప్రజలు గుళిక ఆకలిని తీర్చడానికి ఏనుగుల మాంసాన్ని కూడా ఇస్తారు. గుళిక ఆ మాంసం మొత్తం తిన్నాక కూడా అతని ఆకలి అస్సలు తీరదు. విష్ణువు ఇదంతా చూస్తూ ఆ తీరానికి వచ్చి తన చిటికెన వేలును కోసి ఆ గుళికకు ఆహారంగా ఇస్తాడు. ఎప్పుడైతే విష్ణువు చిటికెన వేలును గుళిక తింటాడో అతని ఆకలి మొత్తం తీరిపోయి అతని కోపం కూడా తగ్గిపోతుంది. ఈ సముద్రానికి నువ్వు రక్షణగా ఉండాలి అని విష్ణువు గుళికను ఆజ్ఞాపిస్తాడు.